హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ట్వంటీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేయాలి అని కోరుకుంటున్నాను. అభి ఇంటికి వెళ్ళాక సాధన సుదర్శన్ శ్రీజని దింపేశాక, అమ్మ నాకు బయట వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. అభి వెళ్ళాక సుదర్శన్ సాధన వైపు చూస్తూ, చూసావా వాడికి ఈ టైంలో పనేంటి, కనీసం నువ్వు ఎక్కడికి అని కూడా అడగడం లేదు అన్నాడు. అరే వాడేదో వర్క్ ఉందని చెప్పాడు కదండి, మళ్ళీ నేనేం అడగాలి, వాడేం ఇంకా ఎల్కేజీ పిల్లాడు కాదు కదా ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తున్నావు అని అడగడానికి అంది సాధన. అనుకో అనుకో అలానే అనుకో, ఎప్పుడో నీ కొడుకు ఎవరో ఒక అమ్మాయిని తీసుకువచ్చి ఇదిగో అమ్మ నీ కోడలు అని పరిచయం చేస్తాడు, అప్పుడు తెలుస్తుందిలే నీకు. మీకు ఎన్ని చెప్పినా మీరు మారరు, ఎప్పుడూ వాడిని ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఇక మీ ఇష్టం మీరేమైనా అనుకోండి అని సాధన తమ రూమ్కి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళాక శ్రీజ వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చి, డాడీ నాకు కూడా అలానే అనిపిస్తోంది, అన్నయ్య త్వరలో వదినని తీసుకురాబోతున్నాడు అని అంది. నీకు కూడా అలానే అనిపిస్తుందా తల్లి? కానీ మీ అమ్మ ఇంకా తన కొడుకు ఇంకా పాలు తాగే పిల్లాడే అని అనుకుంటుంది, కానీ వాడు అమ్మాయిల కలల రాకుమారుడు అని తెలియదులే తనకి అన్నాడు. హా, అన్నయ్య ఎంతమందికి నచ్చినా లాస్ట్కి అన్నయ్య తనకి నచ్చిన అమ్మాయినే చేసుకుంటాడు కదా డాడీ అంది శ్రీజ. అది కూడా నిజమేరా అన్నాడు సుదర్శన్. ఇద్దరు ముచ్చట్లు ఆపి డిన్నర్కి రండి అని సాధన పిలవడంతో తండ్రి కూతుర్లు ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచారు. ఇక అభి మళ్ళీ రిటర్న్ యుక్ యుక్త దగ్గరికి వెళ్ళాడు. కార్ పార్క్ చేస్తూనే యుక్తకి కాల్ చేశాడు అభి. హలో అభి గారు. డోర్ ఓపెన్ చేయి. ఏంటి మళ్ళీ వచ్చేసారా మీరు అని తన రూమ్ నుండి బయటకి వచ్చి మెయిన్ డోర్ ఓపెన్ చేసింది యుక్త. ఏంటిది అభిగారు, నాకేం భయం లేదు, నేను ఒక్కదానినే ఉండగలను అని చెప్పాను కదా మీకు. అయితే అంటూ యుక్తని దాటుకొని లోపలికి వచ్చాడు అభి.
అయితే ఏంటి? అంటారేంటండి మీరు? మీ ఇంట్లో ఉండొచ్చు కదా అని నా ఉద్దేశం అంది యుక్త డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగి. ఇది కూడా నా ఇల్లే అన్నాడు అభి. అయితే మాత్రం ఇలా ఒంటరిగా ఉన్న ఆడపిల్లతో ఉండకూడదు కదా? ఆహా అవునా? అలానా? అలానే అభి గారు. అయితే నేను పెళ్లి చేసుకునే అమ్మాయితోనే ఉంటున్నాను కదా, ఇంకేంటి అన్నాడు అభి. మీరు పెళ్లి చేసుకునే అమ్మాయి ఇక్కడ లేదు అంది యుక్త. మరి ఎక్కడ ఉంది అన్నాడు అభి. నాకెలా తెలుస్తుందండి? నాకు తెలుసు, నా ముందే ఉంది, అదే నా కాబోయే పెళ్ళాం అన్నాడు అభి. ఏం కాదు అని మూతి ముడిచింది యుక్త. ఓయ్ ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటే నేను నిన్ను ఏదో చేసినట్టు బిల్డప్ ఇవ్వకు. అసలు నిన్ను ఏమైనా అంటున్నానే నేను? కొట్టారు కూడా, ఇంకేం చేయాలి? అది నువ్వు చేసిన పనులకి. అయినా పోయి పోయి నేను ఇక్కడ చదువుకుంటాను అని వచ్చాను చూడండి, నన్ను నేను అనుకోవాలి అంది యుక్త. నువ్వు రాకుండా అక్కడే ఉన్నా నిన్ను ఇక్కడికి నేనే రప్పించుకునేవాడినిలే కానీ అన్నాడు అభి. అవునవును రప్పించుకుంటారులే కానీ మా బావెప్పుడు వస్తాడు ఇక్కడికి అని అడిగింది యుక్త. నీకెందుకే వాడితో? వాడొస్తే వాడిని పెళ్లి చేసుకుందామని, అప్పుడు అయితే మీ బాధ నాకు తప్పుతుంది కదా అంది యుక్త. నువ్విప్పుడు మాట్లాడిన మాటలు వాడి గర్ల్ ఫ్రెండ్ కానీ వినిందో అది మూడో ప్రపంచ యుద్ధం చేస్తుంది అన్న నిన్ను వాడిని కలిపి మరీ తంతుంది, ముందే చెప్తున్నా, అసలే దానిది సిక్స్ ఇయర్స్ లవ్ అన్నాడు అభి. అని మూతి తిప్పుకొని తన రూమ్కి వెళ్ళింది యుక్త. అభి తన షర్ట్ తీసేసి భుజం పైన వేసుకొని యుక్త వెనకాలే వెళ్ళి ఓయ్ ఆకలవుతుందే నాకు అన్నాడు. మీరు ఇంటి దగ్గర తిని రాలేదా అని అడిగింది యుక్త. ఊహు. అంత ఫాస్ట్గా ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? భోజనం చేసి రావచ్చు కదా, ఎందుకు అంత ఫాస్ట్గా రావడం? నిన్ను వదిలి అంతసేపు ఉండాలి అనిపించలేదే నాకు. యుక్త అభిని చూసి కిచెన్లోకి వెళ్తూ ఏం తింటారు మరి అని అడిగింది. చపాతీ ఓకే అని చెప్పాడు అభిబాబు.
ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయండి అని పిండి తీసి కలిపి పక్కన పెట్టి ఏం కర్రీ వండాలి అని ఆలోచించి ఆలు అయితే త్వరగా అవుతుంది అని వాటిని కట్ చేసి ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది యుక్త. యుక్త చేసేది చూస్తూ నిజంగా ఇప్పుడు నేను రాకపోతే ఒంటరిగా ఉండేదానివా యుక్త అని అడిగాడు అభి. యుక్త చపాతీ చేస్తూ ఉండేదాన్నే అభి గారు, నాకు అలవాటే అది చిన్నప్పటి నుండి. అత్తల దగ్గర పెరిగినా కూడా నాన్న మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాక నేను నా నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను ఎక్కువ. ఇక నాన్న ఎప్పుడో మార్నింగ్ వెళ్తే మళ్ళీ నైట్కి వచ్చేవాడు. మా పిన్నికి నాకు అంతగా బాండింగ్ లేదు. నన్ను ఒంటరిగా వదిలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది. నాన్న వచ్చే వరకు కూడా అలా ఒక్కదాన్నే ఉండేదాన్ని. పిన్ని నాన్న బయటకి కానీ వాళ్ళ ఇంటికి లేక ఎక్కడికైనా వెళ్ళినా నన్ను అత్తల దగ్గరికి వెళ్ళమని చెప్పి వెళ్ళేవాళ్ళు. కానీ నాకంటూ ఊహ తెలిసాక ఇప్పటికే నన్ను వాళ్ళు వాళ్ళకన్నా వాళ్ళకన్నా ఎక్కువగా చూస్తారు. మళ్ళీ ఎప్పటికీ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని అనిపించేది నాకు. వాళ్ళు నన్ను అలా చూస్తే ఒంటరిగా ఉండనిచ్చేవారు కాదు. కానీ నాకు మాత్రం ఒకరికి బరువు అవ్వకూడదు అని ఉండేది. అలాంటి చాలా సిచ్యువేషన్స్లలో నేను ఒక్కదాన్నే ఉన్న రోజులు కూడా చాలానే ఉన్నాయి. అత్తలు ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే పిన్నికి చెప్పి వెళ్ళేవారు. కానీ ఈవిడ మనల్ని అంత కేర్ చేయదు కదా. అయినా అందరూ అంతే అనుకుంటా. తన పిల్లల్ని వదిలేసి నన్ను ఎలా చూస్తుంది ఆవిడ కూడా. ఇందులో ఆవిడని అనడానికి కూడా ఏం లేదు, ఆమె తప్పు కూడా ఏం లేదు. అలాంటి టైంలో అనిపించేది నాకు కూడా మా అమ్మ ఉంటే బాగుండేది కదా అని, నన్ను ఇలా ఒంటరిగా వదిలేసేది కాదు కదా అని. అప్పటి నుండి ఫిక్స్ అయ్యాను, ఎవ్వరూ మన కోసం ఉండరు, మన కోసం మనమే ఉండాలి, మనకి నచ్చినట్టుగా మనం బతకాలి అని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my channel Bad Boy Love Stories. Please subscribe and like.